T20 ప్రపంచ కప్ మొదలైంది. ఈరోజు జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ నెదర్లాండ్స్పై అతి కష్టం మీద గెలిచింది. ఒక దశలో నెదర్లాండ్స్ గెలిచే స్థితి ఉండే. 19th ఓవర్లో 3 సిక్స్లతోటి పాకిస్తాన్ విజయం దిశగా మారింది. దీని గురించి చూద్దాం. పసికూన నెదర్లాండ్స్పై అతి కష్టం మీద 3 వికెట్ల తేడాతో గెలిచింది పాకిస్తాన్. ఈ మ్యాచ్లో మొదలు బ్యాటింగ్ చేసిన నెదర్లాండ్ జట్టు 20 ఓవర్లలో 147 పరుగులు చేసింది. తర్వాత ఒక దశలో 100 పరుగులకే 5 వికెట్లు కోల్పోయింది పాకిస్తాన్. కానీ 19వ ఓవర్లో ఫహీమ్ అష్రఫ్ వేగంగా పరుగులు రాబట్టి పాకిస్తాన్ ఓటమి ముప్పు నుంచి గట్టెక్కించాడు. పాక్ ఓపెనర్ ఫర్హాన్ 31 బంతుల్లో 47 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచిండు. అయూబ్ ఓకే అనిపించిండు. తర్వాత మిగిలిన బ్యాటర్లంతా విఫలమైనారు. నెదర్లాండ్స్ బౌలర్లు ఆర్యన్ దత్, పాల్ వాన్ మీకరెన్ తలో 2 వికెట్లు, Logan van Beek, Kyle Clown, Roelof van der Merwe తలో వికెట్ తీసుకున్నారు. మ్యాచ్ అంతా కట్టదిట్టంగా బంతులేసిన నెదర్లాండ్ బౌలర్లు అనుభవలేమితో చివరి ఓవర్లలో ఎక్కువగా పరుగులు ఇచ్చారు. ముఖ్యంగా 19వ ఓవర్లో లోగాన్ వాన్ బీక్ 24 పరుగులు ఇచ్చాడు. దాంతో నెదర్లాండ్స్ ఈ పోరులో ఓడిపోవాల్సి వచ్చింది. లేకపోతే పాకిస్తాన్తో మ్యాచ్లో ఈ పసికూన జట్టు సంచలనమే సృష్టించేది. ఇందులో ఒక క్యాచ్ కూడా డ్రాప్ అయింది. ఒకవేళ క్యాచ్ పట్టుంటే తప్పనిసరిగా పాకిస్తాన్ ఓడిపోయేది. అంతకుముందు నెదర్లాండ్ బ్యాటర్లలో స్కాట్ ఎడ్వర్డ్ 37 రన్స్ తోటి టాప్ స్కోరర్గా ఉన్నాడు. బ్యాండీ లీడే 30 పరుగులు, మైకేల్ లెవిట్ 24, కోలిన్ అకెర్మాన్ 20 పరుగులు చేశారు. మిగతా బ్యాటర్లంతా చెప్పుతొరక దగ్గ స్కోర్ ఏమీ చేయలేదు. పాకిస్తాన్ బౌలర్లు సల్మాన్ మిర్జా 3, మహమ్మద్ నవాజ్, అబ్రార్ అహ్మద్, నయీం అయూబ్ 2-2 వికెట్లు, షాహిద్ అఫ్రిది 1 వికెట్ తీసుకున్నారు. సో పాకిస్తాన్ శుభారంభం చేసింది. ఈరోజు 3 మ్యాచ్లు ఉన్నాయి. ఒకటేమో పాకిస్తాన్ నెదర్లాండ్స్, రెండోది వెస్టిండీస్ స్కాట్లాండ్, మూడోది ఇండియా and USA.